తెలుసు పార్లమెంట్ ఎన్నికలు వచ్చే మూడు నెలల లోపల పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి మరి ఎన్నికల నేపథ్యంలో రాబోతున్న నేపథ్యంలో ఎన్నికల కోసం సమాయమై సమాయమత్తం సమాయమత్తం అవుతున్నటువంటి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు మహబూబ్ నగర్ నాగర్ కర్నూల్ నల్గొండ ఈ మూడు పార్లమెంట్ నియోజకాలు కలిసి ఒక క్లస్టర్గా ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా రాష్ట్రంలో ఐదు క్లస్టర్లు తెలంగాణ రాష్ట్రంలో సో ఐదు క్లస్టర్లలో ఏదొక క్లస్టర్లో ఈ మూడు నియోజకవర్గాలు ఉంటాయి సో క్లస్టర్ల వారీగా మరి ఈరోజు ఆ క్లస్టర్ అంటే ఒక్కొక్క పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించి ముఖ్య నాయకులతో సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్న సందర్భంగా దా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి మొట్టమొదటగా తెలంగాణలో ప్రారంభమయ్యేటటువంటి క్లస్టర్ కార్యక్ర క్లస్టర్ మీటింగ్కి ముఖ్య అతిథిగా అమిత్ షా గారు పాల్గొనబోతున్నారు మహబూబ్ నగర్ నుంచే దీన్ని ప్రారంభం చేయబోతున్నారు సో తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రేపు రాబోయేటటువంటి పార్లమెంటు ఎన్నికలలో అత్యధిక స్థానాలను గెలుచుకునేటువంటి లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ అనేక కార్యక్రమాలను తీసుకొని క్షేత్రస్థాయి వరకు కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని పోతున్నటువంటి సందర్భంగా మరి మొట్టమొదటగా ఈ క్లస్టర్ సమావేశానికి అమిత్ షా గారు హాజరై వారు ముఖ్య అతిథిగా రాబో రా వచ్చి వారికి అందరికి కూడా మరి కార్యకర్తలకు అందరికి ఒక దిశానిర్దేశం చేయబోతుందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా అటువంటి సమావేశం మొట్టమొదటి సమావేశం మా ఊన్నర నుంచి ప్రారంభం చేయడం మరి మహబూబ్ నగర్ నాగర్ కర్నూలు నల్గొండ మూడు మూడు పార్లమెంటు స్థానాల క్లస్టర్ అంటే మూడు పార్లమెంట్ కలిసి ఒక క్లస్టర్ కాబట్టి వారిని ఈ మూడు పార్లమెంట్లే కాకుండా ఇంకా వేరే క్లస్టర్లు ఆ రోజు వాళ్ళు పాల్గొనబోతున్నారు ఫస్ట్ మొట్టమొదటగా ఫస్ట్ క్లస్టర్ ప్రారంభ వాళ్ళు పాల్గొనబోయేది మహబూబ్ నగర్ నుంచి సో తెలంగాణ మొన్న జరిగినటువంటి ఎన్నికలను చూసుకుంటే ప్రజలంతా కూడా మార్పు కోరుకున్నటువంటి నేపథ్యంలో నిరంకుశత్వానికి స్వేచ్ఛ లేనటువంటి తెలంగాణలో ప్రజలందరూ ప్రజాస్వామ్యాన్ని కోరుకున్న నేపథ్యంలో వారి అరాచకమైనటువంటి పాలనను పారదోలాలని ప్రజలంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని దించాలని బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా వ్యతిరేకతతో మరి మార్పును కోరుకొని మరి ఆ వ్యతిరేకతను నిర్మించిందేమో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి అవినీతి కానీ అరాచకం కానీ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చడంలో మోసాలు కానీ కేవలం ప్రాజెక్టుల పేరు మీద దోపిడే కానీ ప్రాజెక్టులు పూర్తి చేయకపోవడం కానీ ఇలాంటి అనేక అంశాలపైన ఉద్యోగుల అంశాలే కానీ నిరుద్యోగుల అంశాలే కానీ దళితుల యొక్క దళితులకు ఇచ్చినటువంటి హామీలే కానీ గిరిజనులకు ఇచ్చినటువంటి హామీలే కానీ మహిళలకు ఇచ్చినటువంటి హామీలే కానీ ఇట్లా అనేక హామీల విషయంలో వారు ప్రజలని మోసం చేసినటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ అనేక ఉద్యమాలు చేపట్టింది అనేక ఉద్యమాలు చేసింది ప్రజల లోపల తీవ్ర వ్యతిరేకతని ప్రభుత్వం పైన నిర్మాణం చేసింది మరి ఆ యొక్క వ్యతిరేకత ప్రజల లోపల పెద్ద ఎత్తున ఎట్టి పరిస్థితుల్లో బిఆర్ఎస్ పార్టీని గద్దె దించాలంటటువంటి ఆలోచనతో మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినటువంటి కొన్ని దుష్ప్రచారాలతో వాళ్ళు అంటే ఒక భారీ మెజార్టీతో గెలిచిన అనేటటువంటి ఏదో మేమేదో గెలిచేసినటువంటి ఒక ఏదో ఆనందంలో తేలియాడుతుందని కాంగ్రెస్ వాళ్ళు వారు బొటాబోటీ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన బొటాబోటీ స్థానాలు అధికారంలోకి వచ్చి ఇవాళ దేశవ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారే ఈ దేశంలో మళ్ళీ దేశానికి ప్రధానమంత్రి కావాలని దేశ ప్రజలంతా ఇవాళ కోరుకుంటున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉంటే మూడవసారి ముచ్చటగా మరీ మరోసారి నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతారు అత్యధికంగా పార్లమెంటు సీట్లను భారతదేశంలో మరోసారి భారతీయ జనతా పార్టీ గెలుచుకుంటుందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాలను గెలుచుకుంటుందని చెప్పి ఈ నేను తెలియజేస్తా ఉన్నా పది నుంచి పన్నెండు స్థానాలకు తగ్గకుండా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో పార్లమెంటు స్థానాలను గెలుచుకుంటుంది తెలంగాణలో గణనీయమైనటువంటి స్థానాలను పెంచుకోవడమే కాకుండా మరి నరేంద్ర మోదీ గారిని మూడవసారిగా మరోసారి ప్రధానమంత్రిగా మనం చూడబోతున్నామని సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా మరి ఎన్నికల ప్రిపరేషన్లో భాగమే అమిత్ షా గారు మొట్టమొదటిగా మరి పాలమూరు పాలమూరుకు వస్తూ ఉన్నారు ఈ క్లస్టర్ సమావేశంలో పాల్గొనడానికి సో కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తారు విజయమే లక్ష్యంగా వారు కార్యకర్తల్లో జోష్ నింపుతారు కార్యకర్తలకు ఆ ధైర్యాన్ని కార్యకర్తలకు ఆ ఉత్సాహాన్ని మరి ఇవ్వడానికి మరి అమిత్ షా గారు మరి ఎల్లుండి మయ ఉన్నారికి రాబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరూ కూడా ఈరోజు అందరు చూసిన మొన్ననే ఐదు ఐదో ఐదు ఐదు రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగితే మూడు రాష్ట్రాల్లో పెద్ద మెజార్టీతో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది రాజస్థాన్ కానీ మధ్యప్రదేశ్ కానీ అదేవిధంగా ఛత్తీస్గఢ్ కానీ రాజస్థాన్ మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాలు మేమే గెలుస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ధీమా వ్యక్తం చేసింది మీడియా అంతా కూడా వన్ వేగా భారతీయ జనతా పార్టీ ప్రజల లోపల వ్యతిరేకత కట్టుకున్నది ఏ ఒక్క రాష్ట్రము కూడా రాదనేటటువంటి ప్రచారం చేసినాయి మరి ఆ ఎన్నికలే ఆ మూడు రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో భారీ మెజార్టీతో ప్రభుత్వాలను ఏర్పాటు చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా సో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఈ దేశంలో ఉన్నటువంటి అధికారంలో రాష్ట్రాలు రెండే రెండు కర్ణాటక అండ్ తెలంగాణ అది కూడా ఏ విధంగా అధికారంలోకి వచ్చినా అందరికీ తెలుసు మరి కా రాబోయేటటువంటి కాలంలో నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వాన్ని దేశమంతా కోరుకుంటున్న దేశ ప్రజలంతా కోరుకుంటున్న నేపథ్యంలో ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా అత్యధిక పార్లమెంటు సీట్లు గెలుస్తాం మహబూబ్ నగర్లో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి రెండు స్థానాలను కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను మీరు ఆయన లీడర్ ఎందుకు చూస్తున్నారయా బాబు ఆయన లీడర్ కాదు ఆయన లీడర్ అయితే లీడర్ లెక్క మాట్లాడతాడు ఆయన తెలంగాణ వాడు అంతకంటే కాదు ఎక్కడో వేరే రాష్ట్రాలు తిరుగుతూ ఏదో వీలు చేసుకుంటా లీడర్ అని చెప్పుకుంటున్నాడు ఆయన గురించి మాట్లాడము మా గౌరవం తగ్గించుకోవడం ఆయన ఆయన గురించి నిన్న చెప్పిన సమాధానం చాలు మళ్ళీ మళ్ళీ ఆయన పేరు దేవడం కూడా ఆ స్థాయి వ్యక్తి కూడా కాదు ఆయన గురించి అడగడం మానేయండి ఆ వ్యక్తి అనేటటువంటి వ్యక్తికి ద మోస్ట్ క్యారెక్టర్లెస్ పర్సన్ ఆయన గురించి మాట్లాడడం కూడా అనవసరం